నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు అయితే నిన్నటి టాపిక్ మీరు చూసారో లేదో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మిగతా ఈ రోజుతోటి కంప్లీట్ చేస్తానండి, కాస్త తొందరగా చెప్పేసేసి. ఇక ఆ ఫ్యామిలీలో ఆ ముసలామి మూడవ కూతురు చనిపోయింది కదండి. ఇక మనము వీళ్ళ గురించి తెలుసుకుందాము. ఈ తెలుసుకునే ముందు మనము ఏది చేస్తే అది తిరిగి మనకు వస్తుంది అనే విషయాన్ని ముందుగా గుర్తుపెట్టుకోవాలండి. ఏదైనా కూడా మనం ఒకరికి మహా సహాయం చేసామంటే ఆ భగవంతుడు ఒక మనిషి రూపంలో వచ్చి మనకి అదే సహాయం చేస్తాడని నేను గట్టిగా నమ్ముతానండి. నమ్ముతాను. నా జీవితంలో జరిగిన సంఘటనలు ఉన్నాయి కూడా అలాంటివన్నీ. అందుకనే అది మనసులో పెట్టుకొని కనీసం ఒక్కరు ఒక వంద మందిలో ఇద్దరు చూసినా కూడా చాలు, ఇద్దరు పాటించినా కూడా చాలు అని నేను అనుకుంటున్నాను. అందుకే ఇలాంటి విషయాలు చెప్తున్నాను. బుక్స్ చదువుకోవచ్చు, కథలు చదువుకోవచ్చు, ఎట్లయినా వినొచ్చండి. కానీ కొన్ని కొన్ని నిజ జీవితాల్లో జరిగే విషయాలు కూడాను తెలుసుకుని కొంచెం జ్ఞానం పెంచుకుని మనం కూడా మంచి దారిలో నడవచ్చు అనే విషయం కోసంగా ఇది నేను చెప్తున్నానండి. ఈ విషయము జరిగిన విషయము, నా కళ్ళతోటి చూసిన విషయం, నా ముందు జరిగిన విషయం చెప్తున్నాను. ఈ రోజుతో ఇది తొందరగా ముగిస్తానండి వీళ్ళ విషయం అయితే. ఇక మిగిలింది ఆ ఇంట్లో వాళ్ళ రెండవ కూతురు, వాళ్ళ భర్త, ఆ ఒక్క పిల్లాడు. కూతురు కంటే ఒక అబ్బాయి అయితే సూసైడ్ చేసుకొని చనిపోయాడని చెప్పాను కదండి. ఇక ఆ అమ్మాయిని పెళ్లి చేశాక వాళ్ళ అల్లుడు వాళ్ళ గురించి తెలిసి, వాళ్ళ విషయం తెలిసి ఆ అమ్మాయిని అసలు పంపించిందే లేదండి. ఇంకా పెళ్ళయింది మొదలు ఆ అమ్మాయి ఏ రోజు కూడా ఇంక పుట్టింటికి రాలేదు. వీళ్ళే అప్పుడప్పుడు పోయి చూసి వచ్చేవాళ్ళేమో, అది కూడా మనకు తెలవదండి. వెళ్ళి వచ్చాము చూసి వచ్చాము అని అంటారే కానీ తెలవదు. కాకపోతే ఇంక వాళ్ళ గురించి మనకు తెలవదు. ఇక్కడ ఉండేది భార్య, భర్త, ఆ అబ్బాయి. ఆ అబ్బాయి అంగవైకల్యం అన్నాను కదండి, దివ్యాంగుడు. అతనికి ఆశ ఎంత పెరిగిందంటే కళ్ళ ముందే ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఇంతమంది ఇట్లా జ జరుగుతుంది అన్న కొంచెం అన్న జ్ఞానం లేదండి ఆ భార్యాభర్తకి ఇద్దరికి. వాళ్ళు ఆశతో ఆమె కట్టించుకున్న ఇల్లుని కూల్చేసేసి దాన్ని ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టడం అంటే రూములు రూములుగా రెంట్కి ఇచ్చేదానిగా కట్టుకున్నారు. ఆ రెంట్కి ఇచ్చేదానికి కట్టుకొని ఆ కట్టుకోవడానికి చేతిలో పది పైసలు లేకుండా అప్పులు చేసి కట్టారండి.
అప్పులు చేసి కట్టి ఆ అప్పు తీర్చాలంటే ఎట్లా తీర్చగలరండి? అందుకని లీజుకి ఇచ్చి ఆ లీజు డబ్బులతోటి అప్పు తీర్చేవాళ్ళు. ఈ లీజుకు తీసుకున్న వాళ్ళు అక్కడ షాప్ పెట్టుకున్నారు. అట్లాగా ఒక నాలుగో మూడో మూడో నాలుగో కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఒక్కరికి కూడా ఎవరికి తీర్చలేదు. ఈ లీజు వీళ్ళకి తీర్చలేదు. తర్వాత వాళ్ళు ఆ అప్పులు తీసుకున్న వాళ్ళకి రూడ్గా సమాధానం చెప్తే కొంతమంది అయితే బాధపడి తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అది మాట సహాయంతో ఇచ్చిన వాళ్ళు కదండి, దానికి ఏం లేదు. అదిగాక ఇప్పట్లో కోర్టుకు పోతే అది ఎప్పుడో ఇంక నా తాతల ముత్తాతల తరాలకు వెళ్ళిపోద్ది కదండి. అందుకని వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు, శాపనార్థాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆమె అయితే మరి ప్రతిరోజు వచ్చేదండి. వాళ్ళ వాకిట్లో కూర్చొని నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా సాయంత్రం కూర్చొని డబ్బుల కోసం వెయిట్ చేసేదండి. ఇట్లాంటి ఇవన్నీ వీళ్ళందరినీ తిప్పించుకొని బాధ పెట్టి వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేసేసి ఆ పాపం మూట కట్టుకున్నాడు. ఇక ఈ డబ్బులు అంటారా, ఈ కట్టిన ఇల్లు అంటారా, ఎవరికి వాళ్ళు లీజు తీసుకున్నారు కదండి, వాళ్ళు ఆక్రమించేసుకున్నారు. ఆ లీజు డబ్బులు ఎట్టిస్తాడండి? ఎవరిస్తారు అతనికి నమ్మి డబ్బులు? ఇంకా ఎవరు ఎవరు కదా, అది అమ్మేసుకున్నాడు. ఇక వాళ్ళ స్వాధీనం అయిపోయింది. ఇతనికి మిగిలింది ఇంకేం లేదండి. రోడ్ సైడ్ ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో కాస్త అంత ఇల్లు వేసుకున్నాడు. అంత ఇల్లు వేసుకొని ఆ ఇంటి మీదే కాలువ మీద నుంచి స్టెప్స్ పెట్టుకొని అక్కడ పైన ఒక చిన్న రూమ్ వేసుకున్నాడు. ఆ చిన్న రూమ్ వేసుకొని కింద ఒక షాప్ పెట్టుకొని, అంటే టీ కాఫీ అవి అమ్ముకునేటట్టు పెట్టుకుని, పైన వాళ్ళు కాపురం ఉండేటట్టు కొడుకు, అమ్మ, నాన్న వాళ్ళు ఉండేటట్టు చేసుకున్నాడు. చేసుకున్నాడు అంతటితో బాగుండొచ్చు కదా. బా పిల్లవాడు కూడా చేతికొచ్చాడు, వాడికి కరెంట్ పని వచ్చు, అతనికి కరెంట్ పని వచ్చు, ఆ పనులతోటి బతికి బతకచ్చు. వాళ్ళ ముగ్గురికి హ్యాపీగా వాళ్ళు సంపాదించే డబ్బులు చాలు కదండి. కానీ అతనికి దురాశ ఎక్కువైపోయిందండి. ఈ ఇల్లు కట్టే ఇదిలో కూడాను, ఆ రూమ్లు కట్టే ఇదిలో కూడాను అతను నైట్ టైము నైట్ అంతా నిద్రపోరండి వాళ్ళు. ఫ్యామిలీ ఫ్యామిలీ నిద్రపోకుండా ఈ ఇల్లులు కట్టుకుంటారు కదండి అందరూ. ఆ ఇల్లు కట్టేటప్పుడు అక్కడ రోడ్డు వేస్తుండేవాళ్ళు. అప్పుడు బైపాస్ రోడ్డు చేశారు మా అక్కడ కంకర దోలేవాళ్ళు, అవన్నీ చేసే అన్నీ ఉండేది. ఇవన్నీ నైట్ నైట్ తెచ్చేసుకునేవాళ్ళు. తెచ్చేసుకొని అతనికి ఈ కూలి పని కూడా వచ్చు, అది కూడా కట్టుకున్నాడు. అట్లా కూడా చేశాడు. ఇట్లా రకరకాలుగా మోసం చేసి ఇక ఈ ఇరుగు పొరుగున వాళ్ళు ఆ వీధిలో ఎవరెక్కడ ఇల్లులు కట్టుకుంటున్నా ఆ ఇటుకలు తెచ్చేసుకోవడం, అవన్నీ తెచ్చుకోవడం, కట్టుకోవడం ఇవంతా చేసి ఏం మిగిల్చుకున్నాడు? ఒక్క రూమ్ కూడా అతనికి రాలేదండి. లీజు డబ్బులు కట్టిన వాళ్ళు వాళ్ళ వశం చేసేసుకున్నారు ఆ రూముల్ని. ఇప్పుడు ఆ పెద్ద ఆమె నోరు కొట్టి ఇతను తీసుకున్నది ఎవరి పాలైందండి? ఈ లీజుకు తీసుకున్న వాళ్ళ పాలైపోయింది. ఇక అతనికి మిగిలింది ఆ కాస్త స్థలమే. ఆ కాస్త స్థలంలో ఒక రూమ్ వేసుకొని కింద షాప్ పెట్టుకొని పైన ఇల్లు కట్టుకున్నాడు. పైన ఇల్లు కట్టుకోవడం అంటే అతనే చిన్నగా కట్టుకొని రేకులు వేసుకున్నాడు. పైన రేకులు వేసుకొని అట్లా ఉన్నప్పుడు ఈ పిల్లాడికి మాటలు లేవు కదండి, వాడికి వచ్చే పెన్షను, ఇతను సంపాదించే డబ్బులు వాళ్ళకి చాలు కదా. ఆ చాలు అనుకున్న డబ్బులతో బతుకుంటే ఆ కాస్తన్నా పుణ్యం మిగిలేదేమో వాళ్ళకి, ఆ ఇల్లన్నా దక్కేదేమో. కానీ అది కూడా లేకుండా ఇదంతా పాపం ఎవరిదండి? సపోర్ట్ ఇచ్చిన భార్యది. ఎప్పుడు కూడాను భార్య సపోర్టు అట్లా ఉన్నప్పుడు భర్తకి అతను తప్పులే చేస్తుంటాడు. ఎప్పుడైతే ఇది మంచిది కాదు అని భార్య చెప్పద్దో తప్పక వింటారండి ఎవరైనా కూడాను. ఫస్ట్ తల్లి తల్లి తండ్రి వాళ్ళు నేర్పించిన సంస్కారంతో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కూడా ఆ సంస్కారంతో వాళ్ళు మంచి దారిలో పోవాలో చెడు దారిలో పోవాలో అనేది నిర్ణయించుకుంటారు. కానీ అక్కడ వాళ్ళ పెద్దోళ్ళు మంచి దారిలో పోవాలి లేదో అనే విషయం నేర్పించారో లేదో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాక పూర్తిగా అతను చెడు దారిలోనే నడిచాడు. అతనే కాదు, తన పిల్లల్ని అట్టే నడిపాడు, తన భార్యని అట్టే చేశాడు. ఆ భార్య ఇతనికి సపోర్ట్ చేసింది. కాబట్టి అందరు కలిసి సమూహంగా పాపమే చేశారు. తర్వాత ఒక ఒకనాడు అంటే ఒక ఐదారేళ్ల క్రితం అండి, ఇట్లాగే ఇలాంటి పనులే అర్ధరాత్రుల పనులు, దొంగతనాలు ఇవన్నీ చేసేవాళ్ళు చెప్తుంటారు కదండి, ముగ్గురికి నిద్ర రాదు నైట్ టైము అని. ఎందుకంటే అప్పుల వాళ్ళకి నిద్ర రాదంట, దొంగతనం చేసే వాళ్ళకి నిద్ర రాదంట, ఎవరినైనా మోసం చేసే వాళ్ళకి ఆశబోతులకి నిద్ర రాదంట. ఇది ప్రవచనాల్లో విన్నానండి ఈ మాట. కరెక్ట్ అండి నిజంగాను. ఎందుకంటే అర్ధరాత్రి నైట్ టైము నిద్ర రాలేదు అంటే కారణము మూడే మూడు కారణాలు ఉంటాయి అని చెప్పారు. ఎవరంటే ఒకరు దొంగలు, రెండో వాళ్ళు ఆశబోతోళ్ళు, అత్యాశకి అత్యాశ వాళ్ళు, మూడో వాళ్ళు అప్పులు అప్పు చేసిన వాళ్ళు అంటారు. ఈ ముగ్గురికి రాత్రిపూట నిద్ర పట్టదు అంటారు. అట్లాగే ఇతను కూడాను రాత్రిపూట నిద్ర పట్టకుండా ఈ పిల్లోడిని వెంటేసుకొని ఇట్లా ఇవన్నీ మోసుకొచ్చుకోవడము, దొంగతనాలు చేయడము ఇలాంటివన్నీ చేసే క్రమంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ వచ్చాయి, గుర్తుందా మీకు? ఆ ఎలక్షన్స్ టైంలో ఆ రోడ్లో పెద్ద బ్యానర్ కట్టారండి, ఎలక్షన్స్ది రాజకీయ నాయకులది బ్యానర్ కట్టారు. బ్యానర్ కడితే అతను అది చూసి, ఆ బ్యానర్ అంటే పెద్ద బ్యానరు ఐరన్తో చేసి బ్యానర్ కట్టారు. ఇక అంటే ఇప్పుడు ఐదారేళ్ల క్రితం అన్నాను కదండి, కరెక్ట్గా నాకైతే ఇయర్స్తో కూడా గుర్తుంది. నైన్టీన్లో ఆ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఆ బ్యానర్ కట్టినప్పుడు డే టైం చూశాడు. వాళ్ళ ఇంటికి ఎదురుగానే రోడ్లో కట్టారు. ఆ రోడ్లో కట్టిన దాన్ని నైట్ టైం ఏం చేశాడంటే, అంటే తెల్లవారుజామున ఒక మూడు నాలుగు మధ్యన పిల్లవాడిని, ఆ అబ్బాయిని లేపుకొని తీసుకుపోయి అది బ్యానర్ది తీసేసుకొని, ఐరన్ది కదండి, చాలా పొడవు ఉంటుంది కదా, అది పెద్ద బ్యానర్ కదా, అది తీసుకురావడము. వాళ్ళ మెట్లు ఎంత ఇంతే ఇంత ఉంటాయండి, కాలువ మీద నుంచి కట్టుకొని పైకి కట్టుకున్నారు కదా, ఆ మెట్ల మీద నుంచి పైకి తీసుకుపోయి దాచాలనుకొని, మిద్ది మీద దాచాలనుకొని పిల్లవాడిని ఒక పక్కన, ఇతను ఒక పక్క పట్టుకొని పైకి ఎక్కుతుండేటప్పుడు వాళ్ళ పైన ఇంటి పైన ఈ ఏమంటారు ఆ వైర్లు ఉంటాయి చూడండి, మెయిన్ వైర్లు, ఎలక్ట్రిక్ వైర్లు, ఆ వైర్లు వాళ్ళ ఇంటి మీద పోయి ఉన్నాయి. అంటే రోడ్లోకి ఇల్లు కట్టుకున్నారు కదా, ఆ వైర్లు పోయి ఉంటే వాటి పేరు నాకు తెలియదండి, హై టెన్షన్ వైర్లో ఏదో అంటారు కదా, ఆ వైర్లకి ఈ ఐరన్ తగిలింది. అక్కడ తగిలి అప్పటికప్పుడే స్పాట్లోనే అతను మెట్ల మీద పడి చనిపోయాడు. పిల్లాడికైతే చేతులు కాలిపోయాయి, ఇంతవరకు చేయలేకుండా పోయిందండి. ఇంతవరకు వే వేర్లు కట్ అయిపోయాయి, ఈ వేళ్ళు కట్ అయిపోయాయి, ఈ రెండు చేతులు కట్ అయిపోయాయి పిల్లాడికి. ఆ అబ్బాయి అసలే మోగా చెవుడైతే చేతులు లేకుండా వేళ్ళు కట్ అయిపోయాయి. పిల్లాడైతే చనిపోలేదు కానీ పడిపోయి ఉన్నాడు. తర్వాత రోడ్లో పోయేవాళ్ళు స్టెప్స్ మీద పడిపోయి ఉంటే ఏంటి అని అని చెప్పని దగ్గర వచ్చి చూసి, ఆ తర్వాత వాళ్ళ ఆవిడ పైన ఉంటే ఆమె లేపి, ఇదిగో ఇక్కడ ఎవరో పడిపోయి ఉన్నారమ్మా అని అంటే అప్పుడు చూసుకొని ఆమె భర్త చనిపోయాడు, పిల్లాడికి చేతులు ఇవన్నీ కాలిపోయాయి. ఆ తర్వాత వాడికి అక్కడక్కడ గాయాలు ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నాయండి, వైట్గా అంతా కాలిపోయింది కదా అక్కడక్కడ, అట్లాగా చచ్చి బతికాడండి ఆ పిల్లాడు. ఇప్పుడైతే ఆయన ఏం చేశాడండి, ఏం ఎత్తుకుపోయాడు, ఇంత మోసం చేసి ఏం ఎత్తుకుపోయాడు, అర్ధాంతరంగా చనిపోయాడు కదండి. ఇప్పుడు ఆ భార్యకి ఆ భర్త కూడా లేకుండా పోయాడు. ఇక పిల్లాడు ఈ అబ్బాయే ఇక అంక ఆధారం. ఇక ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ తోటి వాళ్ళిద్దరూ కాలం గడుపుతున్నారు. ఇదంతా నాకు నేను ఎప్పుడన్నా పోయినప్పుడు, ఊరికి పోయినప్పుడు ఇవన్నీ చూస్తుంటాను. ఎట్లాంటి వాళ్ళు ఎట్లా అయిపోయారు, ఎలా వెలిగారు. గర్వం ఎవరికి పనికిరాదు. గర్వం కూడా ఒక రకంగాను మనిషిని నాశనం చేస్తుందండి. ఎంత ఎదిగినా కూడాను ఒదిగి ఉండమని అంటారు. ఎంతోమంది ఉన్నారండి సెలబ్రిటీస్ కానీ అందరూ ఎంతో ఎదిగుంటారు. వాళ్ళు అయినా కూడా ఎంత ఒదిగి ఉంటారు. ఎందు అందుకే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పుడు కూడాను ఒకరిని మోసం చేయకుండా మన కష్టం మీద మనం బ్రతుకుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి తప్పక నివాసం ఉంటుందండి. ఒక అబద్ధం చెప్పకుండా మనకున్న దాంట్లో ఒకరికి సహాయం చేయాలి. ఇలాంటి అన్ని మంచి పనులకి ఎప్పుడు మనకు అండ దేవుడు ఉంటాడండి ఖచ్చితంగాను. ఎప్పుడైతే మనం ఒకరికి ద్రోహం చేస్తామో అట్లాంటప్పుడు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అందువల్ల ఈ విషయం వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, తక్కువ పాపం చేస్తే కొంచెం లేట్గా జరగద్ది అని నేను అనుకుంటున్నాను. మరీ ఎక్కువ పాపం చేసేస్తే తొందర తొందరగా నూరు నిండిపోతాయండి. తొందర తొందరగా తప్పులు చేసేసారు, వంద తప్పులు. అందువల్ల తొందరగానే వీళ్ళకి పని పనిష్మెంట్ ఇచ్చాడు దేవుడు. అట్లాగా అతను చనిపోయాడు కరెంట్ షాక్తో. ఇంక మళ్ళా ఇంకొక మనిషికి వేరే లాస్ట్ మాట, చివరి మాట చెప్పే ఇది కూడా లేకుండా చనిపోయాడు. తర్వాత నాకు ఫోన్ ద్వారా ఈ విషయం తెలిసింది. ఒక్కరు కాకపోతే ఒకరైనా కానీ ఇలాంటి విషయాలు తెలిసినప్పుడు మనం కూడాను ఎప్పుడు తప్పు చేయకూడదు, పాపం చెప్ చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, ఒకరిని బాధ పెట్టే పనులు చేయకూడదు. ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలా అని నేను అంటున్నానండి. ఇలాంటివన్నీ కూడాను చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు నేర్పించే దాన్ని బట్టి వాళ్ళకి వస్తాయండి. ఆ తల్లిదండ్రులు కూడాను ఒక వయసు అయిపోయిన తర్వాత యాభై ఏళ్ళు దాటి యాభై యాభై ఐదేళ్ళు దాటిపోయిన తర్వాత వాళ్ళు పిల్లలతో సమానమేనండి. ఇక ఈ పిల్లలు చూపించే ఆదరణ బట్టి వాళ్ళు కూడాను సంతోషంగా జీవితాన్ని, చివరి జీవితాన్ని సార్థకం చేసుకుంటారండి. యాభై యాభై ఐదేళ్ళ తర్వాత వాళ్ళకి చిన్నప్పుడు జరిగిన విషయాలు అవన్నీ కొంచెం గుర్తొచ్చి ఏదన్నా మనసుకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు అదే ఆలోచించుకుంటా బాధపడుతుంటారు. ఈ బాధ పడకుండా ఉండాలంటే ఈ బిడ్డలే వాళ్ళకి మ మందులు, మెడిసిన్స్. వీళ్ళు వాళ్ళని పరామర్శించడంలో, వాళ్ళని చూసుకునే విధానంలో వాళ్ళకి ఓర్ ఓదార్పు వస్తుంది. ఆ ఓదార్పు వల్ల ఈ పిల్లలకి మంచి జరగద్ది. అట్లాగా అన్నిటికీ మనకి అన్నిటికీ ఒకదానికొకటి లింక్ అయ్యి ఉంటుందండి. మంచి చెడులు అనేవి లింక్ అయ్యి ఉంటాయి. చెడు చేస్తే చెడే జరగద్ది, మంచి చేస్తే మంచే జరగద్ది. ఇలాంటివన్నీ మన జీవితంలో ప్రతి ఒక్కటి ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. కాబట్టి మనము ఏం చేసినా కూడా ఆలోచించుకుని ఇది తప్పు, ఇది ఒప్పు అని ఆలోచించుకోవాలి. అట్లాగే తల్లిదండ్రులు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని మంచి దారిలో నడిపించాలి, ఇది మంచి ఇది చెడు అని నేర్పించాలి అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నానండి. చివరికి వాళ్ళ ఇల్లు ఎలా అయిపోయింది అనే విషయానికి మీ ఈ నేను చెప్పిన విషయంలో ఇది తప్పో ఒప్పో ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. నేను చూసిన జీవితంలో కొన్ని విషయాలు ఉన్నాయండి, అవన్నీ కూడా అప్పుడప్పుడు మీకు తెలియజేస్తుంటాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవండి.